బ్రెజిల్లో తుఫాను బీభత్సం సృష్టించింది. రియో డెజనియో రాష్ట్రంలోని పర్వత ప్రాంతాల్లో తుఫాను సృష్టించిన అల్లకల్లోలానికి పది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు బ్రెజిల్లోని పలు ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. పెట్రోపోలిస్ పట్టణంలో ఒక ఇల్లు కూలిపోవడంతో నలుగురు మృతి చెందారు. అలాగే శాంటాక్రూజ్ ద సెరాలో జరిగిన ప్రమాదాల్లో పలువురు మృతి చెందారు. తుఫాను తీవ్రతకు పెట్రోపోలిస్ నగరంలో పరిస్థితి దారుణంగా ఉంది. స్థానిక నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాతావరణ మార్పుల కారణంగానే ఈ పరిస్థితులు తలెత్తుతున్నాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ప్రమాద ప్రాంతాల్లో అధికార సిబ్బంది సహాయక చర్యలు చేపడుతున్నారు. రాజధాని మాస్కోలో జరిగిన భారీ ఉగ్రదాడిలో చనిపోయిన వారి సంఖ్య నూట నలభైకి చేరుకుంది. మరోవైపు ఈ ఘటనలో ఇప్పటివరకు పదకొండు మందిని అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో నలుగురు ఉగ్రవాదులున్నట్టుగా సమాచారం. శుక్రవారం రాత్రి ప్రముఖ రష్యన్ రాక్ బ్యాండ్ పిక్నిక్ సంగీత కార్యక్రమం జరుగుతున్న క్రాకస్ సిటీ కన్సర్ట్ హాల్లోకి ప్రవేశించిన దుండగులు విచక్షణారహితంగా కాల్పులకు తెగబడిన విషయం తెలిసిందే. ఈ ఘటనకు తామే బాధ్యులమని ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ఐసిస్ ప్రకటించింది. మ్యూజిక్ షో ముగియడంతో బయటకు వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా కాల్పులు జరిపారు. పసిఫిక్ మహాసముద్రంలోని ద్వీపదేశమైన పపువా న్యూ గినియాలో భారీ భూకంపం వచ్చింది. ఆదివారం ఉదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు తూర్పు సెపిక్ ప్రావిన్స్లోని అంబుంటి ప్రాంతంలో భూమి కంపించింది. దీని తీవ్రత ఆరు పాయింట్ తొమ్మిదిగా నమోదైందని యుఎస్ జియోలాజికల్ సర్వే తెలిపింది. భూకంప కేంద్రం భూమి కింద ముప్పై ఐదు కిలోమీటర్ల లోతున ఉందని వెల్లడించింది. భూకంప తీవ్రతకు కొంతమేరకు ప్రాణ నష్టం జరిగి ఉండొచ్చని తెలిపింది. ఇక్కడ మరోసారి భూకంపం వచ్చే అవకాశం ఉందని హెచ్చరించింది. కాగా ప్రస్తుతానికి సునామీ ముప్పు లేదని అధికారులు తెలిపారు. ప్రారంభ దశలోనే నోటి క్యాన్సర్ను గుర్తించడానికి యూకే శాస్త్రవేత్తలు సువాసన గల లాలీపాప్స్ ను అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటిదాకా నోటి క్యాన్సర్ను గుర్తించడానికి చేసే పరీక్షలు కాస్త నొప్పితో కూడుకున్నగా ఉండేవి. ఎంతో నైపుణ్యం అవసరమయ్యేది. కానీ ఇప్పుడు శాస్త్రవేత్తలు కనిపెడుతున్న ఈ లాలీపాప్స్ వల్ల రోగ నిర్ధారణ వేగవంతమైందే కాక ఎంతో సున్నితమైంది. బర్మింగ్హామ్ యూనివర్సిటీ అభివృద్ధి చేసినటువంటి ఈ లాలీపాప్ స్మార్ట్ హైడ్రోజెల్తో తయారు చేస్తారు. లాలాజల నమూనాలను హైడ్రోజెల్లోకి బదిలీ చేయడానికి రోగులు వాటిని పీల్చాల్సి ఉంటుంది. హైడ్రోజెల్ ఒక విధమైన మాలిక్యులర్ నెట్ గా పనిచేస్తుంది. లాలాజలం ప్రోటీన్లను అది గ్రహిస్తుంది. హైడ్రోజెల్కు అతుక్కున్న ప్రోటీన్లను విశ్లేషించడం ద్వారా రోగ నిర్ధారణ చేయొచ్చు. ఇజ్రాయెల్ మిసైల్ రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ పై డ్రోన్ దాడులు జరిపినట్టుగా హెజ్బుల్లా ప్రకటించిన గంటల్లోనే ఇజ్రాయెల్ లెబనాన్ పై దాడులు దిగింది. అయితే లెబనాన్ నుంచి యాభై రాకెట్లు తమ వైపు వచ్చినందునే దాడులు చేశామని ఇజ్రాయెల్ అంటోంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి లెబనాన్లోని మిలిటెంట్ గ్రూప్ హెజ్బల్లా, ఇజ్రాయెల్ మధ్య దాడులు ప్రతిదాడులు పెరిగిపోయాయి. లెబనాన్లోని ఈశాన్య ప్రాంతంలో ఇజ్రాయెల్ ఆదివారం తెల్లవారుజామున వైమానిక దాడులు జరిపింది. మిలిటెంట్ గ్రూప్ హెజ్బల్లాకు గట్టి పట్టున్న ప్రాంతమైనటువంటి బల్బీక్ లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది.